Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం రెండు వందల రెండవ భాగం. విసురుగా బాబుతో సహా సరయుని వ్యాన్లోకి ఎక్కించి వ్యాన్ స్టార్ట్ చేసిన రౌడీలు స్పీడ్గా కార్ని మైసూర్ రోడ్లోకి పోనిచ్చారు. ఏయ్, ఎవరు మీరంతా? ఎందుకు మమ్మల్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నారు అంటూ బాబుని దగ్గరికి లాక్కొని వ్యాన్లో ఓ మూలకి ముడుక్కుని గట్టిగా అరుస్తున్న సరయుని చూసి, గట్టిగా మాట్లాడమంటే చంపేస్తా, నోరు మూసుకుని కూర్చో, మేమొచ్చింది బాబు కోసం మాత్రమే, అనవసరంగా గట్టిగా అరిచి రచ్చ చేస్తుంటే నిన్ను కూడా లాక్కొచ్చాం, నీతో మాకెలాంటి అవసరం లేదు, నోరు మూసుకుని ఉన్నావంటే కాసేపట్లో వదిలేస్తాం, కాదు కూడదు అన్నావంటే మా చేతుల్లో చస్తావు అంటుంటే ఆంటీ అని ఏడుస్తూ సరయుని చుట్టుకుపోయాడు బాబు. అసలు ఎవర్రా మీరు? బాబుతో మీకేంటి పని? అదంతా నీకు అనవసరం. ఏంటి అనవసరం? నేనెవరో తెలుసా? సెంట్రల్ మినిస్టర్ జగన్నాథ్ కూతుర్ని. నన్ను బాబుని బలవంతంగా ఇలా ఎత్తుకొచ్చారని తెలిస్తే మీ అందరినీ మా డాడీ ఎన్కౌంటర్ చేయిస్తాడు, జాగ్రత్త. ఛ, నమ్మాంలే గాని మూసుకుని కూర్చో అంటూ ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేస్తున్నారు రౌడీలు. కార్ ఆపరా, ఆపు అంటూ వెనక నుండి ఆ రౌడీని గట్టిగా కొడుతున్న సరయుని ముందర కూర్చున్న ఒక రౌడీ ఈడ్చిపెట్టి కొట్టడంతో చెంప మీదంతా ఎర్రగా కందిపోతే, చూడు నీతో మాకెలాంటి గొడవ లేదు, నోరు మూసుకుని కూర్చున్నావంటే ఓకే, లేదంటే నీ డెడ్ బాడీ మాత్రం ఈ రోడ్డు పక్కనే తేలుతుంది, జాగ్రత్త అంటూ రౌడీలు కల్లెర్ర చేయడంతో భయంగా బాబునెత్తుకుని ఓ మూలకి కూర్చుంది సరయు. ఆంటీ, వీళ్ళెందుకు మనల్ని ఎత్తుకెళ్తున్నారు అని నిషాన్ ఏడుస్తూ అడుగుతుంటే వాణ్ణి గుండెల్లో పొదుముకుని, భయపడకు నాన్నా, వీళ్ళు మనల్నేం చేయరు, ఎలాగైనా అంకులొచ్చి మనల్ని విడిపిస్తారు అంటూ బిక్కుబిక్కుమంటూ కూర్చుంది సరయు. వీళ్ల మాటలకి ముందరున్న ఇద్దరు రౌడీలు సన్నగా నవ్వుకుని నివాస్కి బాబు వాళ్ళ దగ్గర ఉన్నాడని మెసేజ్ చేశారు. అప్పటిదాకా బాబు కోసం టెన్షన్ పడుతున్న నివాస్ సంతోషంగా thank God అనుకుని, కానీ ఎంతైనా వాళ్ళు రౌడీలు, బాబుని నా దగ్గరికి సేఫ్గా తీసుకొస్తారా లేదంటే మధ్యలోనే ఏమైనా అనుకోగానే తెలియని కంగారు వచ్చేసింది నివాస్కి. దాంతో రిస్క్ తీసుకోవడం ఇష్టం లేక దారిలోనే బాబుని పికప్ చేసుకుని రాధికతో సహా అక్కడి నుండి వెళ్లిపోవాలని డిసైడ్ అయి రాధిక దగ్గరికి వెళ్ళాడు. శ్రావణి, మనం అర్జెంటుగా బయలుదేరాలి, తొందరగా పదా. ఎక్కడికి?
ఈ ఊరి నుండి శాశ్వతంగా బయటికి అని కోపంగా అంటుంటే అయోమయంగా, మరి బాబు? వాడు నా సంధ్యకి ప్రతిరూపం, వాడు లేకుండానా? బాబు ఆల్రెడీ నా మనుషుల చేతుల్లో ఉన్నాడు అనగానే షాక్ అయింది రాధిక. అవును, నా మనుషులు సంజయ్ దగ్గర నుండి బాబుని తీసేసుకున్నారు అన్నాడు. షాక్గా చూస్తూ, నేను నమ్మను. క్రాస్గా నవ్వుతూ, నాకు తెలుసు శ్రావణి, ఆ సంజయ్ గాడు ఎలాగైనా నిన్ను తన దగ్గరికి తెచ్చుకుంటాడని చాలా హోప్తో ఉన్నావు. But no use. నువ్వెప్పటికీ నా బిడ్డకి తల్లిగా నా భార్య స్థానంలో నాతో ఉండాల్సిందే. పద, త్వరగా పద, మనం వీలైనంత తొందరగా ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి. నో, నేను రాను. నువ్వు చెప్పేదంతా అబద్ధం. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. బాబు ఆల్రెడీ నా దగ్గరికి వచ్చేశాడు. ఇక నీ బావ నిన్ను తన దగ్గరికి తెచ్చుకోవడం జరగని పని. నా బావ నన్ను తన దగ్గరికి తెచ్చుకోలేని అసమర్థుడు కాడు. ఎవడు సమర్థుడో ఎవరు అసమర్థుడో నా బాబుని చూసిన తర్వాత నువ్వే చెప్తూ గాని ముందైతే పద. నేను రాను, కావాలంటే నువ్వెళ్ళు అని కోపంగా చెప్పింది రాధిక. నీకు ఆల్రెడీ చెప్పాను, నీ విషయంలో నా మంచితనం మట్టిలో కలిసిపోయిందని. నువ్వు రాకపోయినా నేను లాక్కెళ్తాను అంటూనే రాధిక చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళినట్టే తీసుకెళ్తే, వదులు నివాస్ అంటున్నా వినకుండా కార్లో పడేసి కార్ స్టార్ట్ చేశాడు. ఏడుస్తూ, ఎక్కడికి తీసుకెళ్తున్నావు నన్ను? నిన్ను మాత్రమే కాదు, నువ్వు నేను బాబు ముగ్గురం కలిసి వెళ్ళిపోతున్నాం. ఎక్కడికి? నవ్వుతూ సింగపూర్ అనగానే భయంగా చూస్తూ, ఎందుకు నివాస్ ఇలా చేస్తున్నావు? నేను నీకే అపకారం చేశానని? నేను సంచని కాదు. నేనెందుకు ఆ రూపంతో ఉన్నానో నాకు తెలీదు, కానీ అదే నాకు శాపమైంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నా మాట విను, నన్ను వదిలి నా బావ దగ్గరికి వెళ్ళిపోతాను. బాబు గురించి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. వాణ్ణి చూసుకునే బాధ్యత నాది. నన్ను నిమ్ము నివాస్. నాకు కావాల్సింది నువ్వు నా బాబుని చూసుకోవడం మాత్రమే కాదు శ్రావణి. సంధ్య రూపం నీకు శాపమని నువ్వంటున్నావు, కానీ అది నా పాలిట వరం. నీలో నా సంధ్యను చూసుకుంటున్నాను. అయ్యో అంటూ ఇక ఎంత చెప్పినా వినడని అర్థమై కన్నీళ్లతో సీట్లో వెనక్కి వాలింది రాధిక. డ్రైవింగ్ చేస్తూనే నివాస్కి కాల్ చేశాడు సంజయ్. అప్పటికే డ్రైవింగ్లో ఉన్న నివాస్ ఫోన్ వైపు ఓసారి చూసి, వెనక సీట్లో ఉన్న రాధిక వైపు ఓసారి చూసి కన్నింగా నవ్వుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుని, ఏంటి టెన్షన్గా కాల్ చేశావు అని అడిగాడు సంజయ్ని. కాదురా, నిన్ను చంపాలన్నంత కోపంగా చేస్తున్నాను. బాబునెందుకు కిడ్నాప్ చేయించావు? ఏం చేయను, నా బాబు నాకు కావాలి. నువ్వేమో ఇవ్వనన్నావు, నీ వస్తువుని నీకిచ్చి తీసుకోమన్నావు. అందుకే మనుషుల్ని మాట్లాడి నా బాబుని నా దగ్గరికి తెచ్చుకుంటున్నాను. ఛీ, నువ్వసలు మనిషివేనా? మనిషిని కాబట్టే నా బిడ్డని నా దగ్గరికి రప్పించుకుంటున్నాను. నీకింకో విషయం తెలుసా? నా బాబుని శ్రావణిని తీసుకుని శాశ్వతంగా ఈ దేశం నుండి వెళ్ళిపోతున్నానన్నాడు. అది నీ వల్ల కాదురా. నా రాధికని నా నుండి వేరు చేయడం దేవుడి వల్ల కూడా కాదు. ఇక నీ వల్లేమవుతుంది? బాబు నీ దగ్గరికి రాకముందే రాధికని నా దగ్గరికి చేర్చుకుంటాను.
కలలు కనకు, అది నీ వల్ల కాదు. అవుతుందో లేదో నువ్వే చూద్దు కాని అంటూ కాల్ కట్ చేసి శ్యామలకి కాల్ చేశాడు సంజయ్. హలో సంజయ్, ఏంటి ఈ టైంలో కాల్ చేశావు? హెల్ప్ కావాలంటే చేస్తానన్నారు కదా మేడం, నాకిప్పుడు మీకు హెల్ప్ కావాలి. అంత కంగారుగా ఉన్నావేంటి? ఎనీ ప్రాబ్లం చెప్పు, ఏం కావాలి అనడంతో విషయం మొత్తం చెప్పి నివాస్ ఎవరెవరికి కాల్ చేశాడో మొత్తం కాల్ రికార్డ్స్ చెక్ చేయించండి మేడం, వాడు ఖచ్చితంగా ఆ రౌడీలకి మళ్ళీ కాల్ చేస్తాడు. ఎలాగైనా నాకు వాళ్ళ ప్రజెంట్ లొకేషన్ కావాలి అన్నాడు. ఓకే, నేనిప్పుడే మాట్లాడతానని చెప్పి ఫోన్ పెట్టేసింది శ్యామల. ఆ రౌడీలు ఎటు వెళ్లారో తెలియక హైవే మీద సెంటర్లో కారాపాడు సంజయ్. సాకేత్, ఆ రౌడీలు సరుతో ఏమైనా మాట్లాడడం కానీ ఎవరితోనైనా కాల్ చేయడం కానీ చేశారా అని అడిగాడు సుధీర్. లేదు సార్, అలాంటిదేమీ లేదు. అప్పటిదాకా మేమంతా అక్కడే ఉన్నాం. సడన్ గా సెక్యూరిటీ వాళ్ళని కొట్టి లోపలికి వచ్చారు. మేమంతా వచ్చేలోపే వదిన్ని బాబుని దాంట్లో ఎక్కించి తీసుకెళ్లిపోయారు. అన్నయ్య కూడా వాళ్ళ వెనకే స్టార్ట్ అయ్యారు. షట్, ఇప్పుడు వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్లుంటారు అనుకుంటూనే జగన్నాథ్కి కాల్ చేసి జరిగిందంతా చెప్పాడు. కూతురు కిడ్నాప్ అయిందని తెలిసి ఒక్క క్షణం బొమ్మలా బిగుసుకుపోయాడు జగన్నాథ్. ఏమంటున్నావు సుధీర్, నువ్వు చెప్పేది నిజమేనా? అవును బాబాయ్, లొకేషన్ సెండ్ చేస్తాను, మీరెలాగైనా ట్రేస్ చేయించండి అంటూ లొకేషన్ జగన్నాథ్కి సెండ్ చేశాడు. ఏదో ఒక మూల డౌట్ వస్తుంటే కొంపతీసి బాబు కోసం నివాస్ చేయించాడా అనుకుంటూనే నివాస్కి కాల్ చేశాడు. కొత్త నెంబర్ నుండి కాల్ రావడంతో ఎవరై ఉంటారా అని అనుకుంటూనే లిఫ్ట్ చేశాడు నివాస్. హలో బావా, నేను సుధీర్ని అన్న గొంతుకు, బావా ఎవర్రా నీకు బావా? బావా నీ కోపతాపాలన్నీ తర్వాత, బాబునెవరో కిడ్నాప్ చేశారు. సన్నగా నవ్వుకుని, బాబుని కిడ్నాప్ చేయలేదురా, ఆ సంజయ్ గాడు తీసుకెళ్లాడు. లేదు బావా, సంజయ్ దగ్గర నుండి బాబునెవరో కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు, వాడితో పాటు సరయుని కూడా తీసుకెళ్లారు అనగానే సడన్ బ్రేక్తో కారు ఆపాడు నివాస్. ఏమన్నావ్? అవును బాబా, బాబుని సరయుని ఇద్దరినీ తీసుకెళ్లారు. అబద్ధాలు చెప్పకు సుధీర్. నేను చెప్పింది నిజం బావా. నా అనుమానం నిజమైతే ఖచ్చితంగా బాబుని తీసుకెళ్ళడానికి నువ్వెవరినైనా మనుషుల్ని పెట్టావా అని సీరియస్ టోన్తో అడిగాడు. ఏం మాట్లాడకుండా ఆ మాటకి మౌనంగా ఉండిపోయాడు సుధీర్. చెప్పు, బాబుని తీసుకెళ్ళడానికి మనుషుల్ని పంపింది నువ్వేనా? లైన్ కట్ చేసిన నివాస్, ఏంటిది, వీళ్ళు బాబుతో పాటు సరుణ్ కూడా తీసుకొచ్చారా అనుకుంటూనే రౌడీలకి కాల్ చేశాడు. అవును సార్, అక్కడ బాబు ఆ అమ్మాయి మాత్రమే ఉన్నారు. బాబుని మాత్రం తీసుకురాకపోతే ఆ అమ్మాయి గొడవ చేసింది, అందుకే దాన్ని కూడా కలిపి తీసుకొచ్చాం. అబ్బా, మీకసలు బుద్ధుందా? నాకు కావాల్సింది బాబు, ఆ అమ్మాయి కాదు. అవన్నీ మాకు అనవసరం సార్, మేము తీసుకొచ్చాం. ప్రజెంట్ మేమైతే బన్నేరుఘట్ట రూట్లో ఉన్నాం, ఇంకో గంటలో మీ ముందుంటాం అన్నారు రౌడీలు. అక్కర్లేదు, నేను ఆల్రెడీ మీ దగ్గరలోనే ఉన్నాను.
అలాగా, బన్నేరుఘట్ట ఫారెస్ట్లో మాకు గెస్ట్ హౌస్ ఉంది, ఇద్దరిని అక్కడికి తీసుకొస్తాం, తర్వాత మీ ఇష్టం, కానీ మాకిస్తానన్న అమౌంట్ ఇమ్మీడియట్గా ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పి ఫోన్ పెట్టేశారు రౌడీలు. షిట్, ఈ ఎదవలు ఇలా చేశారేంటి అనుకుంటుంటే తన ఆలోచనల్లో ఉన్న రాధిక వీళ్ల మాటలు వినక, ఏమైంది, ఎవరు కాల్ చేసింది, బాబు బానే ఉన్నాడా అని అడిగింది. కంగారుగా హా అంటూనే వాళ్లు పంపిన లొకేషన్ వైపు తీసుకెళ్లాడు నివాస్. మరోవైపు ఆ రౌడీలు బాబుని సరయుని ఒక వుడెన్ ఫామ్ హౌస్కి తీసుకెళ్లి దిగు అన్నారు. ఎక్కడికి తీసుకొచ్చారు మమ్మల్ని అని అడిగింది సరయు. ఎక్కడికో దిగితే తెలుస్తుంది, ముందు దిగు అనడంతో భయం భయంగానే బాబునెత్తుకొని దిగింది. చుట్టూ ఫారెస్ట్లో ఉన్న వుడెన్ ఫామ్ హౌస్ అని తెలిపిస్తుంటే, మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు, అసలు ఎవరు మీరు? చూడు, నీతో మాకు పనిలేదు, బాబు నువ్వు. ఎందుకు? ఎందుకో నీకెందుకు అంటూనే విస్సురుగా బాబుని లాక్కున్నారు. ఆంటీ ఆంటీ అంటూ ఏడుపు అందుకున్నాడు బాబు. ఏయ్, బాబుని ఎక్కడికి తీసుకెళ్తున్నారు అంటున్న సరయుని ఒక రౌడీ లాక్కెళ్లి రూంలో పడేసి లాక్ చేసేశాడు. విన్నారు కదా ఫ్రెండ్స్, నివాస్ పంపిన రౌడీలు బాబుతో పాటు సరయుని కూడా తీసుకొచ్చి ఫారెస్ట్లో బంధించారు. ఇప్పుడు సంజయ్ ఒకవైపు, నివాస్ ఒకవైపు, మరోవైపు సుధీర్ వాళ్ళు అందరూ ఒకేసారి అక్కడికి వస్తారేమో. ఒకవేళ వస్తే ఏం జరుగుతుంది? బాబుని సేఫ్గా తీసుకొస్తారా? రాధికని నివాస్ సంజయ్కి అప్పగిస్తాడా అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.